హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ఇప్పుడు చికెన్ తినొద్దు అంటున్నారని చెప్పేసి నాకేం బిర్యానీ తినాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి వంకాయ బిర్యానీ అయితే ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఒక ఆరు వంకాయలు తీసేసుకొని మధ్యలో ఘాట్లు పెట్టేసుకున్నాను. అలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ కారం వేసేసుకున్నానండి. అలాగే అందులోనే చిటికెడు పసుపు, అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర ధనియాల పొడి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే మనకి బయట దొరుకుతుందండి బిర్యానీ మసాలా అంటే ఇస్తారు, ఏ షాపుల్లో అయినా దొరుకుతుంది. అది కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం నిమ్మకాయ రసం వేసేసుకోండి. వేసుకొని బాగా వాటి ఉప్పు కారం అన్నీ కలిపేంత విధంగా వంకాయలు పట్టేంత వరకు బాగా కలిపేసుకోండి వంకాయల్ని. అలా కలుపుకున్న తర్వాత నేనైతే ఒక కప్పు వరకు పెరుగు వేసేసుకున్నానండి. పెరుగు వేసిన తర్వాత కూడా బాగా పెరుగు అంతా కలిసేంత విధంగా వంకాయల్ని బాగా వంకాయలను కూడా బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కకైతే ఉంచేసుకోండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే బాస్మతి రైస్ని కడిగి నానబెట్టేసుకున్నానండి. అదేవిధంగా ఇంకో ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా అయితే వేసేసుకోండి. చెక్క, లవంగం, షాజీరా ఆకులు, మన లవంగం మనకు దొరుకుతాయి కదా, హోల్ గరం మసాలా మొత్తం వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఒక ఐదు పచ్చిమిర్చి అయితే తీసేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై అయిన తర్వాత అయితే ముందుగా మనం నానబెట్టుకున్న వంకాయలను అయితే ఆయిల్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి.
ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టి చిన్న మంట కింద మగ్గించేసుకుందాం. ఈలోగా మనము ఒక ప్యాన్ తీసేసుకొని వాటర్ పెట్టేసుకొని హోల్ గరం మసాలా అయితే వాటర్లో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక చెక్క నిమ్మకాయ రసం కూడా ఆ వాటర్లో పిండేసుకోండి. అలాగే అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ నీళ్ళల్లో కలిపేంత విధంగా గరిటె తీసుకొని కలిపెట్టేసేయండి. అందులోనే మనకి వా కొంచెం సాల్ట్ వేసుకొని ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే ఆ వాటర్లో వేసేద్దాం. వేసేసి ఒకసారి గరిటె పెట్టి తిప్పేసేయండి. ఇలా అయితే వాటర్ పొంగొచ్చేటప్పుడు అయితే మనం రైస్ని ఒక్కొక్కసారి మధ్య మధ్యలో గరిటె పెట్టి తిప్పుకుంటూ ఉండండి. అది మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత అది ఎలా తెలుసుకోవాలి ఏంటి అనేది మనం ఒక చిల్లులు గంట తీసేసుకొని ఒక్క అన్నం మెతుక్కని పట్టుకున్నామంటే మనకు తెలిసిపోతుందండి. పర్ఫెక్ట్గా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనమైతే రైస్ని మనము జల్లి గిన్నెల్లో వేసేసుకుందాము. నేనైతే పక్కనే ఒక జల్లి గిన్నెలో అయితే రైస్ అంతా వేసేస్తున్నాను వాటర్ లేకుండా. ఈలోగా మధ్య మధ్యలో వంకాయలు కూడా ఒక్కొక్కసారి గరిటె పెట్టి తిప్పుతూ ఉండండి. వంకాయలు కూడా మగ్ మగ్గిపోయినాయి బాగా. చూసారా ఎంత బాగా మగ్గిపోయినాయో. ఇంకో ప్యాన్ తీసేసుకొని మనం బాస్మతి రైస్ని కొంచెం వేసేసుకుందాము. వేసేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా రైస్ని మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని అందులోనే మనం ఉడికించి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసుకుందాము. మంచిగా వంకాయలను కూడా స్ప్రెడ్ చేసేసుకుందామండి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన ఇంకో లేయర్ కూడా బాస్మతి రైస్ని వేసేద్దాము. అలా లేయర్ లేయర్గా వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకో లేయర్ కూడా వేసుకున్న తర్వాత అందులోనే ముందుగా నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టేసుకున్నాను. ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత విధంగా ఫ్రై చేసేసుకున్నాను. అవి కూడా దాని మీద వేసేసుకున్నామండి.
వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా నేనైతే ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నాను. అది కూడా ఆ లేయర్ పైన ఆనియన్స్ పైన వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత నేనైతే నెయ్యి, కాచిన నెయ్యి అయితే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ వరకు వేసేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది అలా వే నెయ్యి వేసుకుంటే మాత్రము. నెయ్యి వేసుకున్న తర్వాత మనకి వాటర్ వస్తుంది కదా, రైస్లో వాటర్, వేడి వాటర్ కొంచెం ఒక టీ గ్లాస్ వాటరు జ జీలకరించినట్టు రైస్ మీద అయితే వేసేయండి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని దాని మీద ఏదైనా బరువు పెట్టేసుకోండి. ఆవిరి అనేది బయటకు పోకుండా బరువు పెట్టేసుకున్నామంటే ఆవిరి లోపలే ఉంటుందండి. ఈలోగా నేనైతే రహిత అయితే తయారు చేసేసుకుంటున్నాను. నేనైతే ఒక బౌల్ తీసేసుకొని అందులో గడ్డ పెరుగు వేసుకున్నానండి. గడ్డ పెరుగు వేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా నేనైతే సన్నగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని పెట్టుకొని అందులోనే కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. నా రహిత అయితే తయారైపోయింది. నా రహిత కూడా తయారైపోయింది. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి రహిత కూడా. ఈలోగా నా బిర్యానీ ఎలాగుందో బిర్యానీ కూడా ఒకసారి చూసేద్దాం. నేనైతే చిన్న రోల్ అయితే పెట్టేసుకున్నాను బరువుకి. మూత తీసేసి చూసేద్దాం. చాలా అంటే చాలా బాగా అయితే స్మెల్ అయితే వస్తుందండి. నాకైతే నోరు ఊరిపోయింది. అసలు చూడండి ఎంత బాగా కుదిరిందో, పొడి పొడిగా వంకాయలు కూడా బాగా మగ్గిపోయినాయి. మనకి చికెన్ పీసెస్ ఎలా అయితే ఉన్నాయో అలాగే ఉన్నాయి వంకాయ కూడా. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి వం గుత్తి వంకాయ బిర్యానీ అయితే. నేనైతే బిర్యానీని రహితతో అయితే తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. Bye all.